పాయింట్ ఫోర్ ఫైవ్ అసలు దీనికి టమోటాలు ఇవ్వడం అనవసరం, దీనికి రేటింగ్ అని అనవసరం అన్న రేంజ్ లో ఉందన్నమాట. అంటే కింద కామెంట్లు చూస్తే థియేటర్కి వెళ్దాం అనుకున్నాము మేము బూట్ కట్ బాలరాజ్ సినిమాకి, కానీ poolachokka review వల్ల నేను వెళ్ళటం లేదంటున్నా. ఉంది మరి నువ్వు సినిమా తీ నువ్వు
ఇప్పుడు poolachokka ఇష్యూ జరుగుతుంది. అంటే I mean మన బూట్ కట్ బాలరాజ్ సినిమా మీద ఒక ఇష్యూ జరుగుతుంది. poolachokka గారు రివ్యూ గారు ఇస్తుంటారు ఆయన రివ్యూలు సినిమాలకి. ఆ ఇష్యూ మీద ఏంటంటారు అసలు క్లారిటీ ఏమంటారు?
అలా క్లారిటీ ఏమనేది కాదు. ఫస్ట్ షో ఏదో క్యాన్సిల్ అయిందంట poolachokka గారు వెళ్ళినప్పుడు. ఫస్ట్ తర్వాత ఏదో షో చూశాడు. షో చూసిన తర్వాత యూట్యూబ్ లోకి వచ్చి రివ్యూ మరి పాయింట్ ఫోర్ ఫైవ్ అసలు దీనికి టమోటాలు ఇవ్వడం అనవసరం, దీనికి రేటింగ్ అని అనవసరం అన్న రేంజ్ లో ఉందన్నమాట. అంటే కింద కామెంట్లు చూస్తే థియేటర్కి వెళ్దాం అనుకున్నాము మేము బూట్ కట్ బాలరాజ్ సినిమాకి, కానీ poolachokka review వల్ల నేను వెళ్ళటం లేదంటున్నా. అంటే poolachokka అనేవాడు ఎవడు అంటే వాడు చెప్తే ఇంకా జనాలు సినిమా చూడాలి, వాడు చూడొద్దంటే జనాలు చూడకూడదా, అసలు ఏంది అనేది నాకు అర్థం కావటం లేదు అనమాట. ఒక సినిమా అనేది ఏంటంటే చాలా మంది కష్టపడతారు, ఒక్క సోహెల్ ఒక్కడే కాదు, దాని వెనకాల వంద రెండు వందల మంది కష్టం ఉంటుంది. ఆ కష్టాన్ని వాళ్ళు ఏదో ఒక రోజు సినిమా థియేటర్లో పడ్డప్పుడు ఆ కష్టాన్ని మర్చిపోతారు. నువ్వు సినిమా చూసి అసలు ఎవరిని చూడొద్దు, ఇంకా సోహైల్ని జీవితంలో అతన్ని సినిమాలు చూడొద్దు అన్న రేంజ్ లో ఇచ్చాడు అనమాట రివ్యూ. నేను కానీ చూశాను అతనికి రివ్యూ అనేది ఏదైనా కానీ ఫైవ్ కి ఒకటి ఇస్తారనమాట రేటింగ్. ఒకటి కన్నా తక్కువ ఇచ్చినాడు అంటే వాడు ఎదవనే చెప్పాలన్నమాట. రివ్యూ ఇవ్వడం వన్ మినిట్ పని, కానీ ఒక సినిమా తీయడం అనేది ఒక ఆరు నెలలు మూడు నెలలు పడుతుంది అనమాట టైము. దీనికి రివ్యూలు ఏంటంటే అతను స్టాప్ చేయడం బెటర్ అనిపిస్తుంది. నాకైతే సోహెల్ గారిని చూసినప్పుడు చాలా ఫీల్ అయిపోయింది అనమాట. ఏంటంటే ఎవడైనా కానీ కొత్తగా రావాలనుకున్న వాళ్ళు ఇటువంటి రివ్యూల వల్ల ఏంటంటే డైరెక్టర్లు రారు, ప్రొడ్యూసర్లు రారు, హీరోలు కూడా రారు అనమాట. ఏంటంటే ఫస్ట్ షోకి ఏదో తీసి పడేసినట్టు అలా చేస్తాడు అనమాట.
అంటే poolachokka ఆయన కూడా డైరెక్షన్ డిపార్ట్మెంట్ లో నేను వర్క్ చేశాను, నాకు డైరెక్ట్ అంటే దీని గురించి చెప్పే అర్హత నాకు వన్ పర్సెంటేజ్ ఉంది అని చెప్తున్నాడు కదా మరి.
అర్హత ఉంది మరి నువ్వు సినిమా తీ నువ్వు poolachokka అదే నేను చెప్తున్నా. నాకు నేను యాక్టర్లుగా డైలాగులు చెప్తాను, అసిస్టెంట్ డైరెక్టర్ని, కో అసిస్టెంట్ డైరెక్టర్ చెత్త అంతా చెప్పినావు కదా, మరి నువ్వు సినిమాది నువ్వు సినిమాది నేను ఇస్తాను నీకు రేటింగ్. నీ సినిమాలు ఎన్ని తప్పులు ఉంటాయో నేను చెప్తా, నీకు అంత దమ్ము ధైర్యం ఉంటే నువ్వు సినిమాది. మరి నువ్వు ఎందుకు తీయటం లేదు? నువ్వు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉండేవాడు రివ్యూ అని ఏమన్నా రూల్ ఉందా? నువ్వు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉంటున్నప్పుడు ఏదన్నా కానీ సినిమా యావరేజ్ ఉన్నా దాన్ని ఎంకరేజ్ చేయాలి. నువ్వు దాన్ని దొబ్బేస్తా ఉంటే అది ఏ అది ఎంతటికి దారి తీస్తుందో అర్థం కాలేదు బ్రో. ఈ విషయంలో అయితే నేను ఫుల్గా అసలుకి ఇది poolachokka మీద అయితే ఫుల్ ఫైర్ లో ఉన్నాను బ్రో.
అంటే ఆయన జెన్యున్ రివ్యూ చెప్తున్నాడు అనుకోవచ్చు కదా.
జెన్యున్ రివ్యూ ఏం రివ్యూ బ్రో అది? అసలు నువ్వు సినిమా చూసి ఇంకెవరిని రావద్దు అసలు థియేటర్లో. బోలా శంకర్ గాని అలానే చేశాడు. బోలా శంకర్ గాని పర్వాలేదు, ఆచార్య కన్నా బెటర్ గానే ఉంది. చిరంజీవి గారి సినిమాలు, పెద్ద సినిమాలు, చిన్న సినిమాలు ఏదైనా కానీ టమోటకాయలు టమోటకాయలు ఏంది ఒకటే చెప్తున్నా, ఈ తడవ టమోటకాయలు ఇచ్చిన అంటే పిసుకుతా, నేనే పిసుకుతాను ఈ టమోటకాయలు మాత్రం. ఇది మాత్రం గుర్తుపెట్టుకు ఏంటంటే అందరి జీవితాలతో ఆడుకోవద్దు. దీనివల్ల ఏంటంటే డిప్రెస్ లేకపోతాడు, ఒకడు మెంటల్ గా స్టెబిలిటీగా దెబ్బతింటాడు. ఎవడైనా కానీ అంత ఘోరాతి దారుణంగా ఇచ్చినప్పుడు సూసైడ్ చేసుకుంటే ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఇప్పుడు ప్రొడ్యూసర్లు దొరక అందరూ ఏడుస్తున్నారు. ఇటువంటి సినిమాలు తీసి ఇటువంటి రివ్యూలు చాలన్నమాట. Just two minutes video cinema మొత్తం దెబ్బ పడుతుంది. చూసేవాడిని చూడనియండి, మీరు ఎందుకు ఇంత ఘోరాతి ఘోరంగా ఇస్తున్నారు? నాకు poolachokka ఒక్కడే బ్రో ఇలా. అలాగే మన జ జబర్దస్త్ మైదర్ అని ఇస్తాడు, ఆయన కానీ ఏంటంటే డీసెంట్ గా ఉంటది. మిగతా వాళ్ళ రివ్యూలు కానీ చాలా డీసెంట్ గా ఉంటాయి. ఇదేంటంటే అతను మరీ దారుణంగా ఏదో కామెడీ చేసినట్టు, పెద్ద హీరోని కామెడీ చేస్తున్నాడు, పిల్ల హీరోని కామెడీ చేస్తున్నాడు అనమాట. నాకైతే అర్థం కావడం లేదనమాట. నాకైతే సోహెల్ గారు హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ బెటర్ గా ఇచ్చినాడు. నాలాంటి వాడు ఇంకా గట్టిగా దింపుండేవాడు poolachokka.
అంటే ఇప్పుడు బూట్ కట్ బాలరాజ్ సినిమా ఎలా ఉంది మరి?
సినిమా అయితే ఓకే బ్రో, నాకు నచ్చింది, ఆయనకి నచ్చలేదు, నాకు నచ్చింది, అది నా ఒపీనియన్. నువ్వెవడు అంటే నీకు నచ్చితే అందరు జనాలు థియేటర్లకు వెళ్ళాలా, నీకు నచ్చకపోతే జనాలు ఆడియన్స్ థియేటర్కి వెళ్ళకూడదా? అసలు నువ్వు ఎవడు అని చెప్తాను, నీకేమన్నా ఏమన్నా నేషనల్ గవర్నమెంట్ ఏమన్నా సర్టిఫికేట్ ఇచ్చిందా? నువ్వు రివ్యూ ఇస్తే ఎవడైనా కానీ చూడాలా చూడకూడదు నీ పైన డిపెండ్ అయి ఉంటుందని అదన్నమాట. ఓవరాల్ గా అయితే అసలు poolachokka అసలు రివ్యూలు ఆపేస్తే బెటర్ అనుకుంటున్నాను నేను. మరి ఘోరాతి ఘోరంగా అసలు తీసి పడేసినట్టు ఈ రేటింగ్లు ఇవ్వడం అనేది చాలా దారుణం.